Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. So ఇది చూసారా కురుగోడ దగ్గర సెట్టింగ్, రైతు ఎంత నీట్గా, అంత పెద్ద స్పేస్ కూడా లేదు. ఎంత సెట్టింగ్ ఏంటంటే నేనే ఆయన చెప్తే నమ్మలేదు బయట వాళ్ళు కూడా. అసలు ఇంత సెట్టింగ్ అయితే కన్నా అవ్వలేదు, ఏం పెద్ద స్పేస్ కూడా చేసింది లేదు. అక్కడ నుంచే వచ్చినాయి కదా మన దగ్గర నుంచే చూపిస్తా ఈరోజు నేను.
అన్న
ఏం కదా నాకే ఏమద్దులే అయిపోయింది ఇంకా.
ఆ తమ్ముని చూపించాను.
ఈయన రైతు ఇప్పుడు దగ్గర దగ్గర ఫస్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నారు బ్యాక్టీరియల్ బయట వల్ల. BS40 అనేది నుంచి స్టార్ట్ అయింది మాకు ఆయనకు రిలేషను. సో తోట అనేది అంటే ఆల్రెడీ 15 లక్షలు వచ్చాయంట, ఇంకొక 8 నుంచి 10 లక్షలు వస్తాయి. సో వాళ్ళు భయపడిపోయారన్నమాట, అసలు పెట్టుబడి అన్న వస్తుందా రాదని. ఇక పంట ఇది వీళ్ళకి 20 ఎకరాలు దానిమ్మ తోట ఉంటే దాంట్లో సో ఈ BS40 result ఉంది. ఇక BS40 చూడండి, కొట్టాక కిందకి పడేశారు వాళ్ళు తీసి పక్కకి. ఇగోండి ఎట్లా ఉంది, ఎట్లా పని చేసింది అన్న BS40 మనకి?
బాగా పనిచేసింది.
అసలు అనుకున్నావా నిలబడుతుంది తోటని అక్కడ అప్పుడు ఆ టైంలో?
ఈ ఆ పక్క ఆ టైంలో కూడా BS40నే 90.
కానీ నువ్వు అనుకున్నావు ఫస్ట్ ఇంత పని చేస్తుందని ఏదో?
అలా అని కాదు, BS40 first spraying చేసినాక దాన్ని కొద్ది రిజల్ట్ బాగా కనపడింది.
నమ్మకం వచ్చింది పంట నిలబడుతుందని.
తర్వాత 2-3 స్ప్రేయింగ్ కొట్టాను. దీనికి కూడా వాన పడ్డప్పుడు 2 స్ప్రేయింగ్లు కొట్టాను.
ఇప్పుడే అట్లా నిలబడింది తోట.
ఎక్కడ మళ్ళీ blight ఏం కనపడలే. పాతకాయలు
ఎట్లా మనకి మనం ఏదైనా సైజ్ చేయొచ్చా రైతులకి?
చేసుకో, దాంట్లో పెద్ద ఏం ఖర్చు లేదు కదా, పెద్ద లేదు కదా.
ఖర్చు లేదు కదా అసలు, చాలా చూడండి సెట్టింగ్ కూడా చూడండి. ఆయన అదే అంటున్నాడు, ఇంత నిలబడింది ఉంటుందా అని. కానీ ఎంత సెట్టింగ్ ఉంది తెలుసా తోటలో, నేనే షాక్ అవుతున్నా సెట్టింగ్ చూసి. సో ఫార్మరు కురుగోడు దగ్గర శ్రీనివాస క్యాంప్ కదన్నా, మనకు ఒక 6 మంత్స్ నుంచి పరిచయము. సో ఆయన చూడండి ఎక్కడి నుంచి లోకమంగళ వాళ్ళు అక్కడికి వచ్చి వేప చెక్క కూడా కార్లో తెచ్చుకున్నాడు. సో ఫార్మర్కి ఉపయోగపడుతుంది అంటే కూడా మనం ఏదైనా హెల్ప్ చేస్తాను. సో ఇది కూడా వన్ ఆఫ్ the, ఆయన అడగండి ఎప్పుడైనా కూడా. నేను ఏ రోజు కూడా నేను ఇబ్బంది ఉందంటే నేను వెంటనే ఫోన్ చేసా అంటే మ్యాక్సిమం ఆయన ఫోన్ కాల్స్ వస్తుంటాయి కానీ నేను రెస్పాండ్ అవ్వలేకపోతుంటా కొన్నిసార్లు. కానీ పంట సెట్టింగ్ చూడండి ఎట్లుంది, తోట నలుపే తగ్గలేదు చూడండి. ఆయన ఫస్ట్ రోజు చెప్పిన వచ్చినాడు, చెప్పలేదన్నా నల్లు ఉంది నల్లి మందు కొట్టన్నా అని, గుర్తుందా నీకు? ఇప్పటికి కూడా నలుపు తగ్గలేదు చూడండి తోట సెట్టింగ్ చూడండి, అసలు ఎన్ని కాయలు ఉన్నాయి ఇక చూడండి. మొత్తం వీడియోలు అంతా కాయలు, ఇంకేం కనపడట్లేదు. ఇంకా అక్కడైతే కానీ ఒక్కో చెట్టుకి 300 కాయలు కూడా ఉన్నాయి కదన్నా.
అదంతా బాగా వచ్చింది.
ఈయన పేరు Anjaneyulu.
వాటర్ ఎక్కువ పెట్టవలసింది.
So BS40 proper result చూసిందో one of the candidate Nematoguard, planet guard, AG haifa products. ఆయన ఇక చూడండి బ్యాక్టీరియల్ బయటికి కొట్టారు చూసారా ఎట్లా అయిపోయింది చూసారా. అసలు ఇది blight అనేది లేకుండా చంపేస్తుంది అన్నమాట. సో సెట్టింగ్ కూడా చూడండి పంట, ఇదిగోండి చూసారా. అసలు హ్యూమిడిటీ ఏం భయపడకుండా వాళ్ళ తోట ఉందంటే దీనివల్లే అనమాట. అసలు సెట్టింగ్ చూడండి, అసలు ఆయన పెద్ద స్ప్రేస్ కూడా లేదు. ఇక చూడండి అంతా ఇంకా ఇంకా సెట్టింగ్ అవుతున్నాయి చూడండి. ఈ చెట్ల ఎంత చెట్లకి ఎంత లోడ్ ఉంది. సో ఇవన్నీ చూసినప్పుడు మనకు అద్భుతంగా అనిపిస్తుంది అన్నమాట. సో ఆ హ్యాపీనెస్ అనేది కూడా మనకు ఉంటుంది. ఇంకోటి, ఇంతకుముందు మన లాస్ట్ వీడియోలో చేసినప్పుడు నా తోట కాదన్న కదా, ఇది కంప్లీట్గా మనం గైడెన్స్ చేసే తోట. సో ఇది కంప్లీట్గా నేను చెప్తాను అనమాట ధైర్యంగా. సో ఇది మన గైడెన్స్లో తోట అని. ఇది అట్లా ఫస్ట్ నుంచి కూడా నేనే చేస్తున్నాం మనం ఇవి. ఆయన స్ప్రేస్ కూడా పెద్దగా చేసింది లేదు, ఖర్చు పెట్టింది కూడా లేదు, అయినా కూడా ఎంత అవుట్పుట్ వచ్చింది చూడండి. ఇది చూడండి, ఇది కురుగోడ దగ్గర శ్రీనివాస్ క్యాంపు. మన ఫార్మర్, ఈయన పేరు మక్కల ఆంజనేయులు. వీళ్ళు ఒంగోలు నుంచి వచ్చి ఇక్కడ 25 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇక్కడ దానిమ్మ చెట్లు ఓం ప్రథం వీళ్ళు. ఏది బాబా ఏది గణేష్ వెరైటీ కూడా, గణేష్ వెరైటీలో కూడా మంచి పంట తీసుకున్నారు బ్యాక్టీరియల్ blight కంట్రోల్ చేసుకుని. ఇది నెక్స్ట్ ఇంకొక తోట అనమాట అది. సో చూడండి, ఏదైనా కూడా మీకు ఏమైనా కావాలనుకుంటే నా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను. ఫార్మర్స్ ఎప్పుడైనా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఫ్రీగా నేను హెల్ప్ చేస్తాను అనమాట, డబ్బులు తీసుకోను. సో ఫస్ట్ విషయం. ఇంకోటి, నాకు నచ్చితే మాత్రం ఎక్కడికైనా కూడా ఫార్మర్స్ దగ్గరికి రావడానికి నాకు రెడీగా ఉంటాను. కానీ నాకు అంటూ నాకు ఆ వ్యాలిడ్ రీజన్స్ ఉండాలి. ఇప్పుడు మనల్ని ఇప్పుడు ఏంటంటే పిలిపించేసి వాడుకొని వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా కాకుండా ఇట్లా ట్రస్టబుల్ ఫార్మర్స్ ఉంటే మాత్రం చాలా వరకు హెల్ప్ చేస్తాను. సో అది guys, please subscribe my channel Bhuvi Chowdary.